హాయ్, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడికాయ పప్పు అండి. సీజన్ కదా, అందుకని మామిడికాయ పప్పు చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, లాస్ట్ ఇయర్ పెట్టాను, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. ఈసారి వచ్చేసి నేను పచ్చిమిర్చితో చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ వచ్చేసి నేను ఎండుమిర్చి వేసి చేశాను. చూడండి, నూట యాభై గ్రాములు వచ్చి పప్పు తీసుకున్నాను, కందిపప్పు. దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ వచ్చేసి ఒకటి తీసుకున్నాను, పచ్చిమిర్చి వచ్చేసి ఒక పదహైదు వరకు తీసుకున్నాను. ఓకే, కొన్ని పండు కొన్ని పచ్చి. ఓకే, ఒక రెండు వచ్చేసి టమాటోలు తీసుకున్నా, ఒక పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను. తిరుగుబాతుకు వచ్చి మూడు ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత ఒక తెల్లగడ్డ, కొంచెం కొత్తిమీర. ఓకే, ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాం. ఓకే, ఫస్ట్ పప్పు ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ మనం పప్పు ఫ్రై చేసుకుందాం. పప్పు ఫ్రై చేసి పప్పు చేసామంటే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. మనం అలాగే చేసామంటే అంత ఉండదు. లైట్గా ఫ్రై చేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చాలు, ఇంకా మనం క్లీన్ చేసుకుందాం. ఓకే అండి, నేను పప్పు అయితే కడిగేసి పెట్టాను. ఇప్పుడు మనం ఫస్ట్ కొత్తిమీర కాడలు వేసుకుందాము. నాకు కొత్తిమీర కాడలు వేస్తే పప్పు బాగా టేస్ట్ ఉంటుందని ఒక నమ్మకము, అందుకని వేస్తాను. కొంచెం కరివేపాకు, తర్వాత మనం పప్పు ఉడికేటప్పుడు కొత్తిమీర తర్వాత కరివేపాకు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. టమాటో ఈ మాదిరి కట్ చేసి పెడుతున్నాను. బ్యాగులు వచ్చేసి నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నానండి. తర్వాత వచ్చేసి తెల్లగడ్డలు ఒక ఏడు తీసుకున్నాను, ఇట్లా వేస్తున్నాను. ఒక హాఫ్ వచ్చేసి ఆనియన్ వేస్తున్నా. ఓకే, పచ్చిమిర్చి మనము తుంచేసి వేసుకుందాము. పచ్చిమిర్చి ఇలా ఇంచి వేసేసుకుందాము. మామిడికాయ కట్ చేసి వేస్తాము. ఓకే అండి, నేను మామిడికాయ అంతా ఇట్లా ముక్కలు చేసేసాను. ఇప్పుడు వేసేసుకుందాము. ఈ మామిడికాయ అంతా పులుపు ఉండదండి, బెంగుళూరు మామిడికాయ కాబట్టి. మామూలుగా మా సైడ్ అయితే ఇది బెంగుళూరు మామిడికాయ అంటారు. ఓకే, ఇప్పుడు మనం ఇందులో పసుపు వేసుకుందాము. చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఒక మూడు సిటీలు పెట్టుకుంటే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు.
ఓకే, స్టవ్ మీద పెట్టేస్తాం. ఓకే అండి, చూద్దాము. ప్రెషర్ అంతా పోయింది, ఓపెన్ చేసి చూస్తాం. ఓకే, మన పప్పు ఉడికిపోయింది చూడండి. మూడు సిటీలు తీసానండి, సరిపోతుంది. ఇప్పుడు మనం టమాటో ఎనిపేసుకొని తిరవాతకేసుకుందాము. మనకు ఈ మాత్రం ఎనుపుకుంటే సరిపోద్ది, మరీ మెత్తగా ఎనిపినా కూడా పప్పు బాగుండదు. కొంచెం ఒక దెబ్బగా ఉండాలి. చూడండి, ఇలాగా అక్కడక్కడ కొంచెం టమాటో కనిపిస్తుంది, అయినా పర్లేదు, చాలు. వేసుకుందాం మనము. టేస్ట్ తగిన తగినంత సాల్ట్ సరిపోతుంది. ఒకసారి మిక్స్ చేసుకుందాం అంతా సరిపోతుందండి. కొంచెం వాటర్ వేసుకుందాము, సరిపోతుంది. జస్ట్ మనము పప్పు వేరే దాంట్లోకి తీసుకుంటాం కదా, అప్పుడు ఇదే గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఆయిల్ వేసుకుందాము. ఒక మూడు స్పూన్ల పైన ఆయిల్ వేసాను. ఒక రెండు స్పూన్ల పైన నెయ్యి కూడా వేసాను. ఫస్ట్ కొంచెం శనగపప్పు, అలాగే ఉద్దిపప్పు, కొంచెం జీలకర్ర, అలాగే ఆవాలు, ఎండుమిర్చి మూడు వేస్తున్నానండి. తెల్లగడ్డలు ఒక ఏడెనిమిది తీసుకొని చితకదీసి పెట్టానండి. ఓకే, ఇప్పుడు ఆనియన్ హాఫ్ వేస్తాను, సరిపోద్ది. అలాగే కరివేపాకు, కొంచెం కొత్తిమీర.
ఇందులోనే కొంచెం ఇంగు వేసుకుందాము, కొంచెం వేసుకుందాం నెయ్యి. నాకు మామిడికాయ పప్పులో నెయ్యి ఉంటే ఇష్టం బాగా. ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. మన పప్పు ఎమ్మి ఎమ్మి పప్పు రెడీ అయింది. మామిడికాయ పప్పు స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో, వావ్. ఇందులో సంగటికి మనం వడియాలు వేసుకున్న చాలా బాగుంటుంది. ఓకే, నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye. మన పప్పు మామిడికాయ పప్పు ఒక ఇంట్లో రెండు దబర్లు అండి వండడం. ఒకటి వైట్ రైస్, ఒకటి సంగటి. ఇది చికెన్ తొక్కు పచ్చడి, చాలా అంటే చాలా బాగుంది చికెన్ తొక్కు పచ్చడి. మా ఆయనకు వడియాలు, ఇది మా ఆయనకు సంగటి, ఇది నాకు వైట్ రైస్, నాకు నా పాపకి. ఫస్ట్ నేను వేసుకుంటాను. ఫస్ట్ పప్పు కొంచెం వేసుకొని తర్వాత మా ఆయనకు కూడా పప్పు వేసి అందులోనే కొంచెం చికెన్ తొక్కు పచ్చడి, నాకు ఇష్టమైంది. ఓకే, కొంచెం రైస్ వేసుకొని చాలు. నేను ముద్దలు చేసే అంత ఓపిక లేదు ఇప్పుడు, కాబట్టి వేసేస్తున్నాను. రసం గెంటితోనే ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. డన్. ఇది ఈరోజు మా లంచ్. అలాగే పెప్సీ. ఇండియాలో ఉన్న రోజులు పెప్సీ మానేసాము, మళ్ళీ కువైట్కి వచ్చినాక స్టార్ట్ చేసాం. నా కూతురు చూడండి ఒకసారి, పాపను చూపించు. చూడండి నా పాప ఎందుకు అలా ఉందంటే తనకు జలుబు చేసింది, నేను పెప్సీ ఇవ్వలేదని మూడీగా కూర్చొని ఉంది. ఫేస్ చూపించమంటే చూపించడం లేదు. ఓకే చిట్టి తల్లి రామా నీకు.